గౌరవ జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు mahabubnagar రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ప్రభుత్వ మెడికల్ కళాశాల మహబూబ్ నగర్ లో ప్రజా భద్రత, పోలీస్ బాధ్యత సామాజిక అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమాన్ని సురక్ష పోలీస్ కళా బృందం, she team మరియు ఏహెచ్టియు మానవ అక్రమ రవాణా నిరోధక విభాగం సంయుక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన గౌరవ జిల్లా అడిషనల్ ఎస్పీ శ్రీ ఎన్బి రత్నం గారు మెడికల్ విద్యార్థులతో మమేకమై తన సుదీర్ఘ ప్రసంగం ద్వారా విద్యార్థులకు చట్టపరమైన సామాజిక అంశాలు వివరించారు. ప్రతి ఒక్కరూ విలువలతో కూడిన జీవనం గడపాలని విద్యార్థులకు సూచించారు. చదువుకోవాల్సిన వయసులో విద్యార్థులు మత్తు పదార్థాల, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, మంచి స్నేహాలను కొనసాగించాలని, మత్తు పదార్థాలు యువత భవిష్యత్తును నాశనం చేస్తున్నాయని, వాటిని అరికట్టడం సమాజంలో ప్రతి పౌరుని బాధ్యత అని ఆయన మత్తు పదార్థాల, మాదక ద్రవ్యాల ఉత్పత్తి, సరఫరా, వినియోగం ద్వారా నేరస్తులుగా, బాధితులుగా ఎవరు కావద్దని పిలుపునిచ్చారు. మహబూబ్ నగర్ జిల్లాను మత్తు పదార్థాల రహిత జిల్లా చేయడం జిల్లా ఎస్పీ గారి సంకల్పమని వివరించారు. మత్తు పదార్థాల తయారీ, సరఫరా, రవాణా, అమ్మకాల సమాచారం తెలిస్తే control room number eight seven one two six five nine three six zero లేదా email drug free M B N R dot police at the rate Gmail dot com కు సమాచారం ఇచ్చే వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మహిళా పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ సైబర్ నేరాల గురించి వివరించి మోసపూరిత లింకులు, మెసేజ్లకు స్పందించవద్దని తెలిపారు.
I will not participate in or support cyberbullying on or online harassment. Cyber bullying లేదా ఆన్లైన్ వేధింపుల్లో పాల్గొనను, ప్రోత్సహించను. I will report any cyber crime or suspicious activity to parents, teachers or police. Cyber నేరము కానీ, అనుమానాస్పద కార్యకలాప కలాపం కానీ ఉంటే తల్లిదండ్రులు, టీచర్స్ లేదా పోలీసులకు తెలియజేస్తాను. I will help my friends and family stay safe online. నా మిత్రులు, కుటుంబ సభ్యులు కూడా ఆన్లైన్లో సురక్షితంగా ఉండేలాగా సహాయపడతాను. I will think before I share, post or comment online. ఆన్లైన్లో ఏదైనా పంచుకునే ముందు, పోస్ట్ చేసే ముందు, కామెంట్ చేసే ముందు ఆలోచిస్తాను. Let us stay alert, safe safe and stay small online. Okay మా.